హాయ్ అండి, మేమైతే బొర్రా గుహలు లాస్ట్ అనమాట అండి. ఇదైతే ఒకరోజు ట్రిప్లో ఇన్ని వీడియోస్ పెట్టాను కదా, ఇదైతే లాస్ట్ డే ట్రిప్ అనమాట. ఈ బొర్రా గుహలకి మనం వచ్చేసి ఇప్పుడు రీచ్ అయ్యామండి. ఈవినింగ్ అయిపోయింది మేము వచ్చినప్పటికీ అన్ని తిరిగి. సో బుకింగ్ కౌంటర్ దగ్గర టికెట్స్ అయితే తీసుకోవాలండి. మనిషికి టికెట్ వచ్చేసి చాలా ప్రైస్ ఉందండి, 60 రూపీస్ నుంచి ఉన్నాయి టికెట్స్. సో ఈచ్ పర్సన్కి వచ్చి 60 రూపాయలు అండి టికెట్. పిల్లలకి వచ్చి 30 రూపీస్. దానికైతే వయసుతో సంబంధం లేదు, చిన్నపిల్లలు అవనియండి ఎవరు అవనియండి. 1 ఇయర్ లోపు అయితే టికెట్స్ లేదు, కానీ మామూలుగా అయితే పిల్లలకి కూడా టికెట్ ఉంది. సో ఈ పక్కన వచ్చేసి మనకి స్టే చేయడానికి, అదే బస్ స్టాపుల దగ్గర మనకి ఎలా స్టే చేయడానికి వెయిటింగ్ హాల్లో ఇస్తారో ఇక్కడ స్టే చేయడానికి టూరిస్టులు స్టే చేయడానికి మనకి ఇక్కడ అవైలబుల్ కూడా ఇచ్చారు. హాల్ లాగా, పెద్ద హాల్ లాగా ఇచ్చారండి. ఈ బొర్రా గుహలు లాస్ట్ అనమాట. మనం డైరెక్ట్ గా Araku స్టేషన్ నుంచి, అంటే Araku స్టేషన్ దగ్గర దిగకుండా దానికి ముందే మనకి బొర్రా గుహల్లో దిగిపోవచ్చు అనమాట. సో చూసారు కదా, దీనికి వచ్చేసి టికెట్ కాస్ట్ కూడా మరీ ఎక్కువేనండి. 60 రూపాయలంటే మరీ ఎక్కువే కదండి. సో ఇక్కడ వచ్చి జిప్ లైన్ కూడా ఉంది. నేను ఎక్కుతానంటే మా వారు వద్దన్నారు, ఎవరో ఎప్పుడో పడిపోయారంట, అందుకోసం భయమేసి వద్దన్నారు. 500 అండి ఆ జిప్ లైన్ ఎక్కడానికి. చాలా బాగుంటది, అమేజింగ్ మెమరీ అయితే అవుతును. బట్ ఎక్కలేదు నేను, డేర్ చేయలేకపోయాను, భయమేసింది నాకు కూడా. ఎందుకంటే 500 ఈచ్ పర్సన్ అంటే మనం లైఫ్లో ఎప్పుడూ ఒకసారి ఎక్కుతాం కానీ ప్రతిరోజు ఎక్కువ కదండి. సండే టు సాటర్డే వరకు ఉంటుందండి. 9:30 AM to 6 PM వరకే ఉంటుంది జిప్ లైన్ అనేది. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దీనిలో ఇచ్చాను కదా, చూస్తున్నారు కదా. సో మా పెద్దోడైతే తెగెక్కుతానన్నాడు, వాడేదో అనుకుంటున్నాడు అలా ఆకాశంలో వెళ్ళడాన్ని, స్కై ఏరోప్లేన్ స్కై ఏరోప్లేన్ అనేసి చాలా గెంతాడండి. సో జిప్ లైన్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది. దానికి కూడా చాలా పెద్ద లైన్ ఉందండి. ఈ బొర్రా గుహల్లోకి వెళ్ళడానికి లైన్ కన్నా ఈ జిప్ లైన్ కి పెద్ద లైన్ ఉందన్నమాట బయట. సో మేమైతే లోపలికి ఎంట్రీ అయ్యాము. ఈ బొర్రా గుహల్లోకి వెళ్ళాలంటే కొంచెం ఒక 1 km వరకు మనం వాక్ చేయాల్సిందే. చాలా వ్యూ పాయింట్స్, మంచి మంచి వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి. దీనిలో కూడా మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయండి. ఇక్కడ పక్కన అంటే అడవుల లోపల నుంచి వెళ్ళాలి కాబట్టి పక్కన అంతా మనకి కోతులు ఉన్నాయి, జాగ్రత్త, బీ వేర్ ఆఫ్ మంకీస్ అని చెప్తున్నారు ఎక్కడికక్కడ. ఎందుకంటే అక్కడ చాలా చింపులు, గొరెల్లాలు అయితే లేవు కానీ చింపాంజీలు లాంటివి కూడా ఉన్నాయి. కోతులు, చింపాంజీలు లాంటివి చాలానే ఉన్నాయి. సో లోపలికైతే మేము ఎంటర్ అయ్యాము. కానీ ఎవరైనా వస్తే ఈ బొర్రా గుహలకి, అదేనండి బొర్రా కేవ్స్కి మాత్రం తప్పకుండా వస్తారు. ఎందుకంటే సూపర్ ఎక్స్పీరియన్స్ అండి లోపలైతే. మేమైతే కేకలు కేకలు అనమాట. మేమనే కాదు, మేము వచ్చినప్పుడు సంక్రాంతి హాలిడేస్ కాబట్టి చాలా ఫ్లోటింగ్ అనమాట. ఇంత జనం ఉన్నారు కదండి గుహ లోపల, అడుగడుగు వేయడానికి ప్లేస్ లేదనమాట, అంత నిండిపోయారు జనం. అంత చిన్న కన్నం నుంచి లోపలికి వెళ్ళాలి, అదైతే సూపర్ ఎక్స్పీరియన్స్ తెలుసండి మాకు. మా అదృష్టం ఏంటంటే మా పిల్లలిద్దరూ మాకు ఎక్కడ హింస అనేది పెట్టలేదు అస్సలు. ఇంతైనా సరే వాళ్ళు మాకు అసలు పేచి పెట్టలేదు ఎక్కడ కూడా. బొమ్మలు ఏదో కొనిస్తే చక్కగా ఆడుకునేవారు, ఫుడ్ ఇస్తే తినేసేవారు, చక్కగా ఆడుకునేవారు, తిరిగేవారు. కానీ ఎక్కడ అల్లరి పెట్టడం, ఎత్తుకోమని చెప్పడం అలాంటివి ఏం చేయలేదండి. అదే వాళ్ళు ఎత్తుకోమని చెప్తే మాత్రం మేము ఇంత ఫుల్ ఎంజాయ్ అయితే చేయలేకపోదాం అసలు. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వ్యూ పాయింట్ అనమాట. చెప్తున్నానండి, ఇన్నిసార్లు చెప్తున్నాను, వెడ్డింగ్ షూట్ కానీ ఫోటో షూట్ కానీ చేయించుకునే వాళ్ళకి Araku అనేది the best place అనమాట. ఎందుకంటే నేను ప్రస్తుతానికి ఇదే చూశాను కాబట్టి ఇదే మంచి ప్లేసు. సో ఇంకా మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయండి. సో మీరు లోపలికి వెళ్ళే కొద్దీ, అదే వీడియో కంప్లీట్గా చూసే కొద్దీ మీకైతే క్లియర్గా తెలుస్తుంది. సో మా పిల్లలైతే మొదలెట్టారనమాట. మంకీలు చూసి మంకీలా చేస్తున్నాడు మా ఊడు కూడా. ఒక బాబు చూసారా, వాడి డైపర్లో 40 చేసేసాడు. వాళ్ళ మమ్మీ పాప వాటర్ అడిగారు, నేనే తెచ్చిచ్చాను ఆవిడికి. వాటర్ ఇస్తే క్లీన్ చేసి ఆడికి అక్కడే నించోబెట్టారు కాసేపు. ఆడికి డైపర్ ర్యాషెస్ వస్తే పాప నేనే కాసేపు ఉంచండి, తర్వాత వెద్దురా డైపర్ అని చెప్పాను. పాప ఆవిడ ఏకం బట్టలు ఇప్పేసి నించోబెట్టేశారు ఆవిడకి, ఆ పిల్లోడికి. సో నెక్స్ట్ అయితే దిగుతున్నామండి. చాలా ఆయాసం తెలుసా అండి, ఎంత ఆయాసం వచ్చిందంటే చెప్పలేను అనమాట. అంత ఆయాసం వచ్చేసింది, నడవలేకపోయాను నేను. ఏమోనండి, పెళ్లి కాకముందు అంటే పిల్లలు పుట్టక ముందు ఎంతైనా నడిచేదాన్ని, కానీ ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువ నడవలేకపోతున్నాను, వాక్ చేయలేకపోతున్నాను, వెయిట్ గెయిన్ ఎక్కువైపోయాను. సో నా వెయిట్ లాస్ కూడా చేస్తున్నాను, దానికి కూడా వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాను త్వరలోనే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి మనకి ఎంట్రీ అనమాట. ఇక్కడ కూడా మనకి కూర్చోడానికి ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చి శివాలయం స్టార్టింగ్ అండి, బొర్రా గుహల్లోకి స్టార్టింగ్ అనమాట. శివాలయం అనేది చిన్నది ఉంటది. అక్కడ మా పెద్దోడైతే దక్షిణ వేశాడు. వాడు ఎందుకు ఇచ్చాడో నాకైతే తెలీదు, ఇచ్చేసి లోపలికి ఎంటర్ అయ్యాడు అనమాట. అందుకే గల మేము క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాము. సో చూసారా కింద ఎంత దారుణమైన పరిస్థితో. ఇంకా జనాలు ఇంతకి పదింతలు ఉన్నారండి. నేను చెప్తున్నాను కదా, ఇంతకు పదింతలు ఉన్నారంటే చూసుకోండి. సో చాలా జనాలు ఉన్నారు. నేను వాళ్ళ వాయిస్ పెడుతున్నా కానీ గట్టి గట్టిగా అరుస్తున్నారు, మీరు మీకు అర్థం కాదనేసి నేను నా వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ పిల్లల్ని, ఇద్దరు పిల్లలు కదా, చెరొకరిని తీసుకున్నాము నేను ఆయన. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని ఒకళ్ళు హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం. బట్ ఫస్టే చెప్పేసుకున్నాం, ఎవరి ఫోన్ వాళ్ళ దగ్గర ఉంచుకొని, ఎవరు నేను పెద్దోడిని చిన్నోడిని ఆయన అనమాట, ఎవరిది వాళ్ళే హ్యాండిల్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మిస్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అన్ని స్టెప్స్ దిగాలి అంటే చాలా కష్టం అండి.
1000 స్టెప్స్ పైనే ఉన్నాయి. మా అత్తయ్య గారిని తీసుకురాకపోవడం మంచిదండి, ఆవిడ కాళ్ళ నొప్పులకి దిగలేకపోదురు. కానీ చాలా 90 ఇయర్స్ ముసలావిళ్ళు కూడా వచ్చారండి బాబు. ఇక్కడ ఏ ఫెసిలిటీ లేదు లోపలికి వెళ్ళడానికి, జస్ట్ వాక్ చేసుకుని వెళ్ళాలి. మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ఏజ్డ్ ఉమెన్స్ కూడా వచ్చారు, ముసలి వాళ్ళు కూడా వచ్చారంటే ఎంత గ్రేట్ వాళ్ళు. అసలు ఏం తింటున్నారో తెలియదు, ఎంత బాగా నడుస్తున్నారో. నేనైతే ఎక్కడికెక్కడ అలసిపోతున్నా, బట్ వాళ్ళు మాత్రం ఎక్కడ అలసిపోకుండా చక్కగా యాక్టివ్గా వెళ్తున్నారనమాట. ఇదంతా నార్మల్ డెలివరీస్ అవడం వల్ల అనుకుంటాను, మాలా ఆపరేషన్లు అయి ఉంటే ఎవరు చేయకపోదురు. మరేంటో మరి. సో ఇక్కడ ఉంది కదండి, ఇదే అసలైందనమాట. ఇక్కడ నుంచి సూర్యకిరణాలు అనేది లోపలికి పడతాయంట. ఆ కన్న హోల్ నుంచి మనకి సూర్యకిరణాలు అనేది పడతాయంట. దీనికి కూడా కథలు ఉన్నాయంటండో, నాకైతే అంత కథలేం తెలియదు. సో నేను ఫస్ట్ టైం చూడడం కదా, బెస్ట్ ఎక్స్పీరియన్స్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసాను బయటికి. ఏదో కొండల మధ్య ఒక కొండ లోపల నుంచి మనం ఏదో లోపలికి వెళ్తున్నట్టే ఉంది మొత్తం అంతా. ఒక సురంగాలు సురంగాలు సురంగాలు, చిన్న హోల్ అండి, చెప్తే నప్పరు. చిన్న హోల్ నుంచి మనం బయటికి ఎలా వెళ్ళిపోతున్నామో నాకే తెలీదు. సో నేను మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చిన్న హోల్ నుంచి ఆ లోపలికి అలా వెళ్ళాలన్నమాట. బట్ అది ఎలా సాధ్యమైందో నాకే తెలీదు. నేను వెళ్ళిపోయిన, మా వారు కొంచెం బాడీ ఉంది, ఒళ్ళుంది, బట్ ఆయన కూడా దూరిపోయారు. అంత ఈజీగా ఎలా అయిందో నాకు తెలియదు. ఇక్కడ జనాలు యూట్యూబర్స్ ఎక్కువ ఉన్నారండి మనలాగా. బట్ వాళ్ళు మనకు మంచి మంచి సజెషన్లు కూడా ఇచ్చారు. ప్రమోషన్ చేస్తాను మేడం మీకు కావాలంటే అన్నారు. బట్ మాకు వద్దండి అనేసాను నేను. కష్టపడే సాధిస్తాను కానీ ఎవరు ప్రమోషన్లు ఏమి వద్దండి అనేసాను. సో మొత్తం చీకటి, అక్కడక్కడ చిన్న చిన్న లైట్లు అండి. మీకు ఇంకొక విషయం, ఒక 10 minutes అండి కరెంట్ పోయిందనమాట. మా బాధలు చూడాలి, మొత్తం చీకటి. అక్కడ ఒక రౌడీ బ్యాచ్ కూడా వచ్చారు, ఏదో ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. వాళ్ళైతే వరస్ట్ బ్యాచ్ అండి, గోల గోల చేసేసారు. జనాలందరూ చాలా భయపడ్డారు వాళ్ళు చేసిన తమాషాలకి ఆ రోజైతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా లోపలికి వెళ్తున్నాం, లైన్ అనమాట. అంటే ఆ లోపల కన్నంలో ఒక చిన్న కన్నం లోపల నుంచి లోపల దూరడానికి లైన్ చాలా ఉంది. సో చూసారా, త్వరలోనే కరెంటు కూడా పోతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది, కరెంటు కూడా పోతుంది. పిల్లలైతే పాపం ఎక్కడ పేచి పెట్టకుండా చక్కగా నడిచారండి. ఈ బొర్రా గుహలు అయితే మనకి Araku స్టేషన్ కన్నా ముందే బొర్రా స్టేషన్ అనేది వస్తుంది. అక్కడ దిగిపోయి చాలా మంది టూరిస్టులు అయితే ఫస్ట్ ఈ బొర్రా గుహలు చూసి Araku వస్తారు. మేమైతే ఫస్ట్ Araku చూసి బొర్రా గుహలు లాస్ట్లో చూసాం, ఎందుకంటే మాకు ఇంకా నెక్స్ట్ డే కూడా ఉంది టైం అనేసి. ఎందుకంటే నెక్స్ట్ డే ఈ మార్నింగ్ 9 o'clock checkout చేయాలి మేము రూమ్ అనేది. సో మాకు చాలా టైం ఉందనేసి మేము ఇంకా వచ్చామన్నమాట. ఇంకా సో ఇప్పుడు లైన్ ఉంది కదా, ఆ లైన్ లోపల చిన్న కన్నం ఉందండి. ఆ చిన్న కన్నం నుంచి మనం బయటికి వెళ్ళాలి. చూసారు, ఒంగోని వెళ్తున్నారు అలా అనమాట. నేను వీడియోలో చూపించిన విధంగా పాపం చాలామంది అలాగే వెళ్ళారండి, చాలా కష్టపడ్డారు, నడిచారు. మేమే నడవలేకపోయాను కానీ చాలామంది బాగానే నడిచి వెళ్ళిపోయారు. ఆ కన్నం నుంచి అండి మేమైతే బయటకు వచ్చేసాము. చూస్తున్నారు కదా, అంతరావు కన్నం నుంచి ఎంత చక్కగా వచ్చేస్తున్నారు జనాలైతే, మామూలుగా రావడం లేదు. షాకింగ్ షాకింగ్. పిల్లలంటే ఈజీగా వచ్చేస్తారు కానీ పెద్దవాళ్ళు రావడం కష్టమే, బట్ అలాగే వచ్చారు.
ఇప్పుడు అరండ్రా గట్టి గట్టిగా. పదండి గబగబా వెళ్ళి చూసి వచ్చేస్తున్నానే. ఏంటండి లైట్ లేవు?
మరి ఎందుకండి రాదు.
లేదు, మమ్మీ ఉందిరా.
బయట చెప్తే నమ్ముతావా? రావు పిలిస్తే.
కాదాడు పారిపోతున్నాడు. వాళ్ళు చెప్తే నేను రావడం ఏంటి?
మరి పిలుస్తున్నాను కదా.
కాదు, ఇటు పారిపోతున్నాడు బూచి బూచి అని. దా చిన్ను, ఇలా రా అమ్మ. లే అమ్మా, ఎంత పెద్ద గుహలు అనుకున్నారు. నాన్న బూచి ఉందా?
బుజ్జి.
ఏ చిన్ను దా నానిరా. ఇలా ఉంటాయి, ఒక్కొక్క ఆకారం దీపం ఆకారం ఉంటుంది. ఏ చిన్ను వెయిట్. ఏ చిన్ను అగో.
అబ్బా వస్తున్నా, నీ వెనకే ఉన్నానా? అరే చూస్తున్నా నేను పిల్లలకి. ఒకటి నాకు ఒకటి నీకు కదా. కదా నాన్న, డాడీ తిడుతున్నారు. దా నానిరా రా. ఏ ఆగు ఆగు, ఒక్కసారి ఆగండి, వస్తున్నాం. వెనక్కి ఉండండి ఒక్కసారి, ఒక్కసారి. అరే వస్తున్నాం అన్నాము, వెనక్కి లైన్ కట్టేసారని వస్తున్నామండి అన్నాం. ఇంకా పైగా ఎక్కాలి. డాడీ రాని. 1 minute video చేసేద్దాం మళ్ళీ.
రేయ్, కదా
దారిలో వేయకూడదు. పక్కనే పక్కే
నాటకాలు చేస్తున్నావు ఏంటి?
వెళ్ళి పక్కే. ఫోన్లో ఫోన్లో నాన్న తీసి పక్కనేసి సైడ్కే అమ్మా. నాన్న చింతలే తీసి సైడ్కేసి తోసి వెళ్ళు. దా వచ్చి <laughs> మాకు ఏదైనా కాల్తోనే పని చెప్తాం. కానీ బాగుందండి. నేను
కళ్ళు మీద కొడుతున్నా లైటు.
ఆహా లైట్ వెలుగుతుందా? కాదు బాగుంది కదా.
జ్యోతి లేట్ లేదన్నారు.
ఎక్కువ దూరం వెళ్ళలేదన్నారు కదా. అది ప్రెగ్నెంట్తో ఉండాలి కదా. అప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెంట్. అదే చరణ్ ఎక్కువ దూరం నడిపించలేదు. ఇంకా చెప్పిందా ఏం లేదు.
అందుకని రిస్క్ వెళ్ళకూడదు.
చేయలేదు రవి.
చంపు తినేస్తున్నా ఎవరో ఒకరి దగ్గర ఉండిపోయి ఆడదు.
అదనమాట స్టార్టింగ్. సో మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి.
వెళ్ళండి వెళ్ళండి.